అందరికీ నమస్కారం. GR Antiquesకి స్వాగతం. సంక్రాంతి వచ్చిందంటే కోడి పందాలు విరివిగా జరుగుతుంటాయండి. చాలామంది కోడి పందాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అయితే మన పూర్వీకులు, అదేవిధంగా ఈ రాజా మహారాజులు, జమీందారులు వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో కోడి పందాల పట్ల ఎక్కువ ఆసక్తి చూపించేవారు. మరి ఈ కోడి పందాలు నా దగ్గర రెండు పందెం కోళ్ళు ఉన్నాయండి. ఇవి చాలా అందంగా ఉన్నాయి. వీటి వర్క్ అది చూసినట్లయితే చాలా బ్యూటిఫుల్గా చేతితో తయారు చేశారండి. చూడండి, ఈ కోడిపుంజు ఆ ముఖం కానీ, పందెంకి వెళ్తే కోడిపుంజు ఏ విధంగా తన హావభావాలు ఉంటాయో అదే విధంగా దీన్ని తయారు చేశారు. ఈ రెక్కలు కానీ ఇవన్నీ కూడానండి చాలా బాగున్నాయండి. ఇవి 3 కేజీలు బరువు ఉన్నాయండి రెండు కలిపి. మరి ఇటువంటి మీరు ఎప్పుడైనా సరే చూస్తే కామెంట్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి చాలా పాతకాలం నాటివండి. దీని వయసు కూడా ఎంత ఉంటుందో అంచనా వేయండి. దీన్ని కంచు లేదా ఇత్తడి రెండింటితో కలిపి తయారు చేశారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.